విజయ్ thalapathy వయసు ఎంతంటే ఏం చెప్తారు? ఏముంది, ఏ 30 35 ఉండొచ్చు అనుకుంటారు చాలా మంది. ఎందుకంటే ఈ హీరో లుక్ అలా ఉంటుంది. కానీ ఈ హీరో మరికొన్ని నెలల్లో 50 ఏండ్ల వయసులోకి అడుగు పెట్టబోతున్నాడు. ఆశ్చర్యంగా ఉంది కదా, చూస్తే అంత యంగ్ గా ఉంటారు. వయసు ఏంటి అంతని షాక్ అవ్వచ్చు, కానీ ఆ హీరో అలవాట్లే అంత యంగ్ గా ఫిట్ గా ఉండేలా చేస్తాయి. సో అదేంటో ఇప్పుడు చూద్దాం. విజయ్ thalapathy ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యూత్ మాత్రమే కాదు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు కూడా ఈ హీరో సినిమాలను ఎంతగానో చూస్తారు. ఈ హీరో నటనకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. అందుకే ఈ స్టార్ హీరో తమిళ చిత్రసీమలో అగ్ర కథానాయకుడిగా వెలుగొందుతున్నాడు. ఇక తెలుగులో కూడా తిరుగులేకుండా హిట్లు అందుకుంటున్నాడు. మీకు తెలుసా, విజయ్ thalapathy ఒక్క నటుడిగానే కాకుండా నేపథ్య గాయకుడు, నిర్మాతగా కూడా రాణిస్తున్నాడు. అయితే ఈ హీరో వయసు ఎంత ఉందనుకుంటారు? ఇలా అడిగితే 30-35 మధ్య ఉంటుందని చెప్పేవారు చాలా మందే. ఎందుకంటే ఈ స్టార్ హీరో లుక్ అలా ఉంటుంది. కానీ ఈ హీరో వయసు 50 ఏండ్లకు చేరువలో ఉంది. అవును, ఈ హీరో కొన్ని రోజుల్లోనే 50 ఏండ్లలో అడుగు పెట్టబోతున్నాడు. అయినా కూడా కుర్ర హీరోలకు మించి యాక్టింగ్ ఎరగదీస్తున్నారు. ఎందుకు ఈ తమిళ స్టార్ దగ్గర ఒక సీక్రెట్ ఉందట. అదేంటంటే విజయ్ thalapathy వయసు ఏమాత్రం ఎక్కువగా కనిపించదు. కారణం, విజయ్ thalapathy diet plan చాలా సింపుల్ గా ఉంటుంది. ఉదయం 5:30 నిద్రలేస్తారు. అలాగే నిద్రలేవగానే కనీసం అరగంట సేపు అయినా ఖచ్చితంగా వర్కౌట్ చేస్తారు. ఇక షూటింగ్లకు అని వేరే ప్లేస్ కు వెళ్ళినా కూడా వర్కౌట్ మాత్రం అస్సలు మిస్ చేయరట. ఇకపోతే ఈ హీరో ఉదయం 9 గంటలకి ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంటకు భోజనం చేస్తారు. రాత్రిపూట 7 గంటలకు డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన 9 గంటలలోపే నిద్రపోయే అలవాటు ఉంటుందట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే షూటింగ్ సమయంలో కూడా మాంసాహారం అసలు తినరట. బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే హోటల్ ఫుడ్ ని తింటారు. ఇతర సమయాల్లో ఇంట్లో ఉన్న ఫుడ్ ని మాత్రమే తింటారు. అందుకే ఇతను ఇంత ఫిట్ గా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పేసి అక్కడ మీడియా వార్తలు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి.